నేను ముందుకు వెళ్ళాలని, సింగిల్గానే ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. సో ఒకరి జీవితం గురించి, ఒకరి పర్సనల్ లైఫ్ గురించి, నేను నా పర్సనల్ లైఫ్ గురించి నేను చెప్పను అసలు యూట్యూబ్లో ఎప్పుడు చెప్పను. నేను ప్రొఫెషనల్గానే వెళ్తూ ఉంటాను అనమాట. ఏదో నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఒకరి గురించి నేను పట్టించుకోను అనమాట. ఇట్లా నా మీద videos తీసి నా మీద స్ప్రెడ్ చేసి, నేను ముందే చెప్తున్నానండి, ఇలాగా నేను ఏదైతే బాధపడుతున్నానో, నాకు కన్నీళ్ళు వస్తున్నాయి చూసారా, బాధ లేనిది కన్నీళ్ళు రావు. నేను పెద్దగా ఏడవనండి, నాకు బాధ లేనిది రావన్నమాట. ఎక్కువ పెయిన్ అనేది మనసులో ఉంటే తప్పించి రాదు. సో ఫేస్ చూసారా, టూ డేస్ నేను సరిగ్గా నిద్రపోవడం నిద్రపోకపోవడం వల్ల, అన్నీ అన్నీ నేను ఒక్కదాన్నే చూసుకోవడం వల్ల స్ట్రెస్, అదంతా ఓకే, అదంతా ఫైన్ అండి. నా వర్క్ నేను హ్యాపీగా చూసుకుంటాను. మధ్యలో ఈ ప్రశాంతంగా బ్రతకనిచ్చేటట్లు లేరండి. వ్యూస్ కోసం, డబ్బుల కోసం చిల్లర చిల్లర పనులు శవాల మీద. హలో అండి, హాయ్, ఎట్లా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా బాగున్నా అనేది జస్ట్ ఏదో మాట వరుసగా అలా చెప్తూ ఉంటానండి. నాకు ఒక విషయం అర్థం కావట్లేదండి, జనాలు ఏమనుకుంటున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. సో నా సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారని నాకైతే తెలుసు, బట్ మిగిలిన వాళ్ళు ఏమనుకున్నా నాకు అర్థం కావట్లేదండి. ఇంట్లో ఒక హస్బెండ్ చనిపోతే ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ పరిస్థితి, వాళ్ళ మానసిక పరిస్థితి, పిల్లల సంగతి పక్కన పెట్టండి. పిల్లలది ఏముంది, మనం పెడితే తింటారు, మనం బయటికి తీసుకెళ్తే ఎంజాయ్ చేస్తారు. చిన్న యోమిక గగన్ ఇద్దరు జస్ట్ పార్క్కి తీసుకెళ్తే చాలు, నేను ఏదో పెద్ద అమెరికా తీసుకెళ్ళినట్లు ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. సో నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుందండి, నేను నైట్ ఒంటి గంటకు పడుకున్నాను. ఈరోజు సరిగ్గా, నిన్న నేను సరిగ్గా నిద్రపో ఒంటికి రెండు మూడు అయిపోయింది నేను పడుకునేసరికి. నేను మళ్ళీ ఎప్పుడు లేచానంటే సెవెన్ సిక్స్ ఓ క్లాక్ లేచాను. ఎందుకంటే గగన్ స్కూల్ స్కూల్కి పంపించాలి, అన్నం వండాలి, కూర వండాలి, టిఫిన్ చేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, పని చేసుకోవాలి, మనకి ఇప్పుడు Business ఉంది, Business రన్ చేసుకోవాలి, స్టాక్ వచ్చింది, అబ్బాయి ఇదంతా మెయిన్లీ ప్యాకింగ్స్ చేసుకోవాలి, అడ్రస్లు రాసుకోవాలి, ఇదంతా ఒక పెద్ద తతంగం అండి. ఒక బిజినెస్ని నడపడం అంటే అంత ఈజీ కాదనమాట. సో ఇన్ని టెన్షన్స్ మధ్యలో ఇంకొన్ని అన్నమాట, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నా మీద videos తీయడం, సో అది నాకు అర్థం కావట్లేదండి. అసలు నాకేంటో అర్థం కావట్లేదు నిజంగా. నా ఇంట్లో ఒక భర్త చనిపోతే వాళ్ళ మెంటల్ కండిషన్ ఎలా ఉంటుందో మీకు తెలుసా అండి? ఎలా ఉంటుందంటే అసలుకి మైండ్ ఒక గ్రైండర్లో వేసి గర్ర గర్ర తిప్పేసి పిప్పు వస్తుంది చూసారా, పిప్పు తీసి బయటపడేస్తారు చూసారా. సో అట్లా మైండ్ అనేది ఎట్లా ఉంటుందంటే అసలుకి అది ఆ మెంటల్ టెన్షన్ అనేది, ఇద్దరు పిల్లల్ని పెంచాలి అంటే ఇన్లా సపోర్ట్ లేదు, ఆస్తులు లేవు, ఏమి లేవు, ఒక రూపాయి లేదు, మనము నేను కష్టపడితేనే పిల్లల్ని పోషించాలి. అందులో యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు పెట్టేది కూడా Negative గా స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట. నీకు నాకు అర్థం కావట్లేదు ఎందుకు వాళ్ళ వాళ్ళు ఎందుకు ఏముందండి ఎవరు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఏం చేస్తుంది, డబ్బుల గురించి డబ్బుల గురించి పేరు గురించి యూట్యూబ్ ఛానల్ చేస్తూ ఉంటారు. సో మే ఎక్కువగా డబ్బు గురించి చేస్తారు. పేరు అంటారా, పేరు వస్తే వచ్చింది లేకపోతే లేదు, ఎవరండి అడిగేది చెప్పండి. సో నేనైతే డబ్బుల గురించి స్టార్ట్ చేశాను. నా ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగాలేక మనీ గురించి, అంటే ఫినాన్షియల్గా ఇబ్బందిగా ఉంది ఫ్యామిలీకి అని చెప్పి ఇంక అప్పటి నుంచి నేను మనీ స్టార్ట్ చేశాను అనమాట. మనీ ఎర్నింగ్, యూట్యూబ్ యూట్యూబ్లో డబ్బులు వస్తాయని కూడా తెలియదు. ఎంతో కష్టపడి ఎన్నో నైట్ నిద్రపోకుండా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. అలా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి నా సొంత కాలం మీద నేను ఎవరి గురించి వీడియోలు తెచ్చి అలాంటి చీప్ ట్రిక్స్ నేనైతే ఎప్పుడు ప్లే చేయనండి. అలాంటివి మనకి లైఫ్ లాంగ్ ఉండదు అనమాట. అలాంటి చీప్ ట్రిక్స్ ఒకళ్ళ మీద videos తీయడం, వాళ్ళ మీద Negative గా స్ప్రెడ్ చేయడం, అంటే ఇప్పుడు ఆవిడెవరో ఒక ఆవిడెవరో నాకు కామెంట్స్ పెడుతున్నారండి. నేను ఆ వీడియో చూడలేదు, నిజంగా చెప్తున్నా, నేను చూడలేదు, అమ్మ చూసిందనమాట. ఒక వాళ్ళెవరో నా గురించి videos తీస్తున్నారు, ఆవిడెవరో ఒక ఆంటీ నా గురించి videos తీస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. ఆమె ఫేస్ కనిపించకుండా జస్ట్ నార్మల్గా ఏదో ఒక చిన్న పువ్వుల వీడియో, మొక్కల వీడియో, జంతువులు సంథింగ్ ఏదో క్లైమేట్ వీడియో చూపిస్తే ఆవిడ నా గురించి చెప్తుందంట. ఆవిడ నా అక్క కాదు, నా చెల్లి కాదు, నాకు తెలిసిన ఆంటీ కూడా కాదు, ఆవిడ ఎవరో ఒక ఆంటీ, నాకు తెలీదు ఆవిడెవరో కూడా తెలియదండి. అంటే ఆవిడకి పిల్లలు ఉన్నారో లేదో కూడా నాకు తెలియదు. పిల్లలు ఉంటే మేబీ ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. అంటే పిల్లలు ఉంటే ఒక కూతురు భర్త చనిపోతే ఆ పెయిన్ అనేది ఒక తల్లికి తెలుస్తుంది. నా అమ్మకి మా అమ్మకి తెలుస్తుందండి. మా అమ్మ చూసింది ఆ వీడియో, నేను చూడలేదండి. నేను అలాంటివి అసలు పట్టించుకోను అనమాట. నేను నేను దీంతో సమానంగా చూస్తాను అలాంటి videos అన్నీ కూడాను. పెద్దగా నేను అసలు పట్టించు, ఎందుకంటే మన పెద్ద పెద్ద హీరోయిన్స్కే videos తీస్తున్నారు, వాళ్ళందరూ కేసులు వేసుకొని పరువు నష్ట దావం వేసుకొని, సో అలా చాలా ఉన్నాయన్నమాట. ఇది మనము దీని గురించి లోతుగా వెళ్తే చాలా వస్తూ ఉంటాయండి. సో అంటే ఒక ఇంట్లో నా హస్బెండ్ చనిపోయి ఇద్దరు పిల్లలతో నేను ఒంటరిగా, అని మీకు విషయం తెలుసా అండి, ఆ లోన్లీనెస్ అనేది, ఆ ఒంటరితనం అనేది, ఇంట్లో సడన్గా మనతో ఒకళ్ళు ఉండి ఒకళ్ళు లేకపోతే ఎలా ఉంటుంది, అది ఆ మెంటల్ ఆ మెంటల్ టెన్షన్ అనేది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి. నార్మల్గా ఇలా videos చూసి డబ్బుల కోసం, మానిటైజేషన్ అవ్వడానికి, వ్యూస్ కోసం, సో ఆవిడకి నాకంటే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అనమాట. నా మీద videos తీస్తే నాకంటే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయండి. సో అంటే జనాలు ఆ నెగిటివిటీ కోసం, ఆవిడ తీసే నెగిటివిటీ కోసం ఆ వీడియో లైక్ చేసినా చేయకపోయినా ఆ వీడియోని వెళ్ళి చూడటానికి ఇష్టపడుతున్నారు అనమాట. అంటే ఆ నెగిటివిటీ ఆవిడది క్యాష్ చేసుకుంది బాగా, ఆవిడది వీడియోలు తీయడం స్టార్ట్ చేసింది అనమాట. ఆవిడకి ఏం తెలీదు, నా ఫ్యామిలీలోకి రాలేదు, నా గురించి తెలీదు, నా అక్క కాదు, నా ఆంటీ కాదు, మా పిన్ని కాదు, మా సంథింగ్ మా రిలేటివ్ కాదు, ఏమి కాదు, నా గురించి ఏం తెలియదు. జస్ట్ videos లో చూస్తుంది, నా మీద videos తీయడం స్టార్ట్ చేసింది. ఆల్రెడీ ఒక వీడియో తీసింది, రెండో వీడియో కూడా తీసింది అనమాట. సో నాకు అర్థం కావట్లేదు అనమాట. వచ్చే ముప్పై వేలు నలభై వేలు ఈ కొన్ని రోజులు వచ్చే వ్యూస్ కోసం videos ఇట్లా ఇట్లా ఇంతకుముందు కూడా కొంతమంది తీసారండి. కొంతమంది తీసి వాళ్ళ ఛానల్ ఇప్పుడు క్లోజ్ చేసుకున్నారనమాట. యూట్యూబ్ అంటే అర్థం కావట్లేదు. యూట్యూబ్ యూట్యూబ్ అనేది మామూలు విషయం కాదండి. నేను ఒక్కళ్ళ గురించి నా యూట్యూబ్లో చెప్పాలి అంటే నేను ఎంత జంకుతానో తెలుసా అండి. వాళ్ళ ఛానల్ పేరు ఎత్తాలన్నా కానీ వాళ్ళ పేరు నేను ఇంతవరకు ఎవ్వరి గురించి మాట్లాడలేదండి అసలుకి. నా యూట్యూబ్ ఛానల్ అసలు ఎవ్వరి గురించి నేను మాట్లాడలే, Negative గా నేను ఎప్పుడు స్ప్రెడ్ చేయలేదన్నమాట. ఎందుకంటే నాకు అవసరం లేదు, నా కంటెంట్ అది కాదు, నేను అసలు ఒకరి గురించి videos చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇప్పుడు ఆవిడ నా గురించి videos చేస్తుంది, మేము బాధపడుతున్నాం. మా అమ్మ మెయిన్లీ మా అమ్మ మా నా గురించి చాలా బాధపడ, ఒక కూతురి జీవితం, భర్త పోయి ఆవిడ ఒక విడో అయింది. సో పిల్లలు బిక్కుబిక్కుమంటా ఉంటున్నారు, ఫినాన్షియల్గా హెల్ప్ లేదు. అటు మా అమ్మ వాళ్ళకి చూస్తే మా అమ్మ వాళ్ళకి కూడా హెల్ప్ లేదు. సో ఎలా ఉంటుందండి ఒక తల్లి ఆవేదన ఎలా ఉంటుంది మీకు తెలుసా? ఆవిడకి వయసు అయిపో పెద్ద వయసు వచ్చేసింది, ఫిఫ్టీ దాటిపోయింది మా అమ్మ. మా అన్నయ్యకి ఇంకా మ్యాచెస్ అవి చూస్తున్నారు. సో ఈ మెంటల్ టెన్షన్ ఎలా ఉంటుందంటే అండి అసలుకి చెప్పలేమన్నమాట. నాకు ఏడుపు వస్తుంది నిజంగా. ఆ మెంటల్ టెన్షన్ ఎవరు ఎవరు ఎవరికి రాకూడదండి. ఎందుకు ఇలా videos చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అనమాట. వాళ్ళ వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ మనీ కోసం, అంటే నాకు మెంటల్ టాక్షన్ మెంటల్ టెన్షన్ ఇస్తున్నారు. నాకు ఏదైనా అయితే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళు వదిలేశారండి, నా ఇన్లాస్ నా పిల్లల్ని చూసుకోవట్లేదు, నాకు ఏమి డబ్బులు కూడా ఏమి ఇవ్వలేదన్నమాట. నే నేనే కష్టపడాలి, నేనే చూసుకోవాలి పిల్లల్ని. అంత అటు అమ్మ అమ్మ సైడ్ చూసుకుంటే వాళ్ళకి అంత ఇదేం లేదనమాట, ఆస్తులు పాస్తులు అలాంటివి ఏమి లేవు. ఎందుకు ఇలా మెంటల్ టార్చర్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. ఇలా videos తీసి ఇంత ఇది ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీకు విషయం తెలుసా అండి, ఒక లేడీ ఇంటిని చూసుకోవడం, ఒక Business రన్ చేయడం, కిడ్స్ని చూసుకోవడం, సో ఇవన్నీ ఒక అమ్మాయి చేస్తుంది అంటే అది ఒక పెద్ద తతంగం అనమాట. నిజంగా ఇలా ఎందుకు బాధ పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. videos తీసి Negative గా స్ప్రెడ్ చేసి అట్లా ఇట్లా హస్బెండ్ అట్లా ఇట్లా అట్లా చనిపోయారు ఇట్లా చనిపోయారు, సో ఇట్లాగా videos తీస్తుందన్నమాట ఆవిడ నా మీద. అసలుకి ఆవిడకేం తెలియదు, అసలు నా లైఫ్లో ఏం జరిగిందో తెలియదు, అసలు ఏమైందో తెలీదు, ఎట్లా పడితే అట్లా videos తీసింది. నేను ఏ బట్టలు వేసుకుంటే ఆవిడకి ఎందుకో నాకు అర్థం కావట్లేదు, నేను నా నా ప్యాషన్ ఏది ఉంటే ఆవిడకి ఏందో అర్థం కావట్లేదు. అసలు ఏమీ తెలియకుండా డీప్గా వెళ్ళకుండా ఎట్లా పడితే అట్లా videos తీస్తుంది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ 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 ఆడపిల్లకి కానీ వాళ్ళు వాళ్ళు ఎవరికైనా తె వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఇలా జరిగితే వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుందండి. ఏం తెలియకుండా ఏం లేకుండా ఎందుకు నా గురించి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి, నాకు వెనక మళ్ళీ ఒక ఆడపిల్ల ఉంది, ఇలాగ Negative గా స్ప్రెడ్ చేసి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి తప్పించి ఏం లేదండి. కడుపుకి పెంట తినే వాళ్ళు ఇలా చేస్తారనమాట, అన్నం తినే వాళ్ళు ఇలా ఎవ్వరూ చేయరండి. ఇంట్లో ఒక ఒక లేడీ సింగిల్గా పిల్లలిద్దరిని పెంచుతుంది, అమ్మాయి మీద Negative గా స్ప్రెడ్ చేస్తే ఇప్పుడు నేను బాధపడుతున్నానండి. ఆవిడ డబ్బులు సంపాదించుకుంటుంది నా బాధ మీద, దాని మీద వచ్చే డబ్బులు ఆవిడకి ఎంతకాలం ఉంటాయండి? ఎంతకాలం ఉంటాయి? నేను ఇంతలా అని చెప్పాల్సిన పని లేదండి. ఇప్పుడు ఆవిడ వచ్చింది, వ్యూస్ వస్తున్నాయని చెప్పి ఇంకొకళ్ళు వస్తారనమాట. ఇది పెద్ద విషయం కాదండి. కాపీరైట్ స్ట్రైక్స్ మనం వేసేయచ్చు, ఇది పెద్ద విషయం కాదు. కాకపోతే చెప్పాలి కదా మనం మనము ఒకళ్ళు మన మీద ఒకటి స్ప్రెడ్ చేస్తున్నారంటే మనకి మనం అది నిజం కాకపోయినా స్పందించాలండి. స్పందించి మన వాళ్ళకి కరెక్ట్ సమాధానం చెప్పాలన్నమాట. నేను ఇప్పుడిప్పుడే కొంచెం నా మెంటల్ నా డిప్రెషన్లో నుంచి ఇప్పుడిప్పుడే నేను బయటకు వస్తున్నాను. ఏదో నేను బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ప్రతిసారి కూడాను నా పెళ్ళైన దగ్గర నుంచి నేను పోరాడుతూనే ఉన్నానండి. అది నాకే తెలుస్తుంది. ప్రతిదీ యూట్యూబ్లో చెప్పుకోలేము అనమాట, ప్రతిదీ చెప్పుకోలేము. సో ఇప్పుడు నా నేను ముందుకెళ్ళాలని ముందుకెళ్ళాలని నా జీవితంలో కొంచెం నేను ముందుకు వెళ్ళాలని సింగిల్గానే ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. సో ఒకరి జీవితం గురించి, ఒకరి పర్సనల్ లైఫ్ గురించి, నేను నా పర్సనల్ లైఫ్ గురించి నేను చెప్పను అసలు యూట్యూబ్లో ఎప్పుడు చెప్పను. నేను ప్రొఫెషనల్గానే వెళ్తూ ఉంటాను అనమాట. ఏదో నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఒకరి గురించి నేను పట్టించుకోను అనమాట. ఇట్లా నా మీద videos తీసి నా మీద స్ప్రెడ్ చేసి నేను ముందే చెప్తున్నానండి, ఇలాగా నేను ఏదైతే బాధపడుతున్నానో నాకు కన్నీళ్ళు వస్తున్నాయి చూసారా, బాధ లేనిది కన్నీళ్ళు రావు. నేను పెద్దగా ఏడవనండి, నాకు బాధ లేనిది రావన్నమాట. ఎక్కువ పెయిన్ అనేది మనసులో ఉంటే తప్పించి రాదు. సో ఫేస్ చూసారా, టూ డేస్ నేను సరిగ్గా నిద్రపోవడం నిద్రపోకపోవడం వల్ల అన్నీ అన్నీ నేను ఒక్కదాన్నే చూసుకోవడం వల్ల స్ట్రెస్ అదంతా ఓకే, అదంతా ఫైన్ అండి. నా వర్క్ నేను హ్యాపీగా చూసుకుంటాను. మధ్యలో ఈ ప్రశాంతంగా బ్రతకనిచ్చేటట్లు లేరండి. వ్యూస్ కోసం, డబ్బుల కోసం చిల్లర చిల్లర పనులు, శవాల మీద వేరుకునే శవాల మీద చిల్లర ఏరుకుంటారు చూసారా. సో అట్లాగా దమ్ముంటే మంచిగా కంటెంట్ పెట్టుకొని videos చేసుకోండి అమ్మా, మంచిగా కనిపించమ్మా, నీకంత దమ్ముంటే కనిపించమ్మా నాకు ఆంటీ కనిపించండి. అసలు ఆ మాటలేందో, ఆ వల్గర్ మాటలేందో నాకైతే అర్థం కావట్లేదండి. మీ మీరెవరో నాకు తెలీదు, మీ ఏజ్ ఏందో నాకు తెలీదు, కానీ మాట జస్ట్ ఏదో కొంచెం నేను ఆ వీడియో నాకు నాకు వాట్సాప్లో కూడా షేర్ చేశారనమాట సబ్స్క్రైబర్స్. మా అమ్మ కూడా చెప్తుంది, అమ్మతో నేను రాత్రి అమ్మ ఎవరో నాకు వాట్సాప్లో షేర్ చేశారమ్మ వీడియో, నా మీద ఇట్లా వీడియో తీసిందంట, బ్యాడ్గా స్ప్రెడ్ చేస్తుందంట అమ్మ అని చెప్పి, అమ్మ సరేనమ్మ ఉండు నేను చూస్తానని చెప్పి చూసింది. మా అమ్మకి యాక్చువల్గా ఏం రాదనమాట సబ్స్క్రైబ్ చేయడం అలా చూడటం. మొన్న ఎప్పుడో సజెషన్స్లో వచ్చిందంట, నాకేం రాలేదండి. నేను నా బిజీలో నేనుంటాను, ఈ పిల్లల్ని చూసుకోవడం, ఈ డెలివరీస్ అని అది ఇది, కొంతమంది కొరియర్స్ వెళ్ళవు వాళ్ళని అడగడం, సో మళ్ళీ స్టాక్ తెచ్చుకోవడం, పెట్టుబడి పెట్టడం, సో ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ అండి. ఆన్లైన్ Business అంటే అంత ఈజీ కాదనమాట. అందులో నేను ఒక్కదాన్ని చూసుకోవడం అంత ఈజీ కాదండి. సో నేను ఈ బిజీలో నేనున్నా అనమాట. దీనికి తోడు ఈ టెన్షన్, ఈ మెంటల్ టెన్షన్ నాకు ఎందుకండి చెప్పండి. అంటే మీకు నేను దయచేసి చెప్తున్నాను, మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. దయచేసి నా మీద ఎలాంటి videos తీయను, ఆవిడకే కాదు నేను ఇంకా చాలామందికి చెప్తున్నాను అనమాట. సో నేను ముందే చెప్తున్నాను, యూట్యూబ్ వాళ్ళకి ఆల్రెడీ నేను కంప్లైంట్ చేస్తానండి. ఆల్రెడీ వెళ్ళిపోయింది వాళ్ళకి మెయిల్. నాకు ఈరోజు అర్ధరా నిన్న అర్ధరాత్రి కంప్లైంట్ చేశాను అనమాట, వాళ్ళకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. సో కరెక్ట్ యాక్షన్ అనేది వాళ్ళు తీసుకుంటారు. ఇంకా నేను సైబర్ క్రైమ్ కూడా వెళ్తా. ఇక్కడ Telangana లో ఫాస్ట్గా రియాక్ట్ అవుతారనమాట సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి కూడా ఇట్లా నా మీద వీడియో తీస్తే అమ్మతో ముచ్చట్లో సంథింగ్ ఏదో ఒక ఛానల్ అండి, ఇప్పుడు అసలు ఆ ఛానలే లేనట్టుంది. ఇంతకు ఇంకొక ఇంకొక ఆవిడ కూడా తీసింది, ఉట్టి టీవీ అని చెప్పి. సో ఆవిడ ఆవిడ ఛానల్ కూడా ఇప్పుడు లేదు. సో ఈ ఇట్లా వీడియోలు తీసే వాళ్ళ ఛానల్స్ ఉండవు, వెళ్ళిపోతాయి అన్నమాట. ఫాస్ట్ తొందరగా క్లోజ్ చేసుకుంటారు. ఆవిడ నేనేం అనట్లేదండి. సో అంటే చెప్తున్నా, ఒక ఒక ఆడపిల్ల ఉంటే ఇంట్లో ఒక ఆడపిల్లకి ఇలా జరిగితే ఆ పెయిన్ అనేది తెలుస్తుంది అనమాట. ఏమీ తెలియకుండా వ్యూస్ కోసం, ఈ చిల్లర డబ్బుల కోసం, చెప్పాను కదా శవాల మీద ఏరుకునే చిల్లర డబ్బుల్లాగా. ఇప్పుడు నేను ఏడ్చాను చూసారా, ఈ ఏడుపుతో వచ్చిన డబ్బులు మీవి. అమ్మ చెప్ మా అమ్మ చెప్తుంది, అమ్మ అమ్మ ఆవిడ లైక్ చేస్తుందంటమ్మా, నువ్వేదో కడుపుకి అన్నం తింటున్నావు, పిల్లలు రెండు ముద్దలు తింటారు, ఆవిడ లైక్ మాకు అవసరం లేదు. అమ్మ చెప్పిన వెంటనే కొన్ని నవ్వు వచ్చాయండి, బాధ అనిపించింది అనమాట. ఫస్ట్ నవ్వు వచ్చింది, తర్వాత బాధ అనిపించింది. ఆవిడ చేసే ఆవిడంట నేనంట కష్టపడుతున్నానంట, ఆవిడ చేసే లైక్ అంట నాకు నాలుగు రూపాయలు వస్తుందంట. ఆ నాలుగు రూపాయలు నాకు అవసరం లేదు తల్లి, నీకు పెద్ద దండం అమ్మ ఆంటీ గారు, దయచేసి ఇంతటితో ఆపేస్తారని అనుకుంటున్నాను నేను. సో ఆపైపోయినా మంచిదే, ఆపినా మంచిదే. నేనైతే అలాంటి వాడికి భయపడేదాన్ని అయితే కాదు. సో నా గురించి ఇంకా పూర్తిగా తెలియదు అనమాట. నేను ఎంత సాఫ్ట్ ఉంటానో, చేయాల్సినవి Negative గా చేయాల్సినవి తెలియకుండా చేస్తూనే ఉంటానన్నమాట.
ఈ యూట్యూబ్లో ఇవన్నీ పెట్టడం, ఇక మనుషులు కనిపించకుండా ఏం చేయకుండా ఛానల్ పేరు యూజ్ చేయడం, అసలు పైగా ఆవిడకి ఎంత ఎంత ధైర్యం అంటే అసలు ఎంత ధైర్యంగా చెప్తుందంటే అసలు నా జీవితంలోకి తొంగి చూసినట్టు చెప్తుందనమాట. ఏం తెలీదు, ఒక్క ఒక్కటి కూడా తెలియదు, చెప్పేవన్నీ అబద్ధాలే. నేను videos లో నాకు కామెంట్స్ వస్తూ ఉంటాయి చూసారా, ఆ కామెంట్స్ అన్నీ చూసి ఆ కామెంట్స్ చెప్తుందనమాట ఆ videos లో. అంతే, ఆవిడకి ఏమీ తెలియదు, చెప్పేవన్నీ కూడా అబద్ధాలే అండి. ఒక్కటి కూడా ఒక్కటి కూడా నిజం లేదనమాట. అమ్మ అన్నీ చెప్తుంది కానీ నేను చూడనండి, ఎందుకు మనం భయపడతా భయపడ భయపడటం కాదు సారీ బాధపడతా ఉంటాము అలాంటివన్నీ చూసి. అలాంటి చెత్త చూడటం ఎందుకు, ఇప్పుడు పెంట మీద రాయేస్తామండి, మళ్ళీ అది వచ్చి మన మీద పడుతుంది, కరెక్టే కదా. సో అందుకు ఎందుకు మనం అలాంటివన్నీ పట్టించుకోవడం అని చెప్పి సో నేను పట్టించుకోను అనమాట. కానీ ఈవిడ నా పర్సనల్ లైఫ్ గురించి ఏం తెలియకుండా మాట్లాడుతుంది. సో అలాంటప్పుడు నేను పట్టించుకో. ఫస్ట్ ఒక వీడియో తీసింది, ఆ వీడియో కూడా నాకు తెలుసు. ఆ వీడియో కూడా అమ్మ చూసి చెప్పింది, సరేలేమ్మా కొంచెం Negative చెప్పినా పాజిటివ్ చెప్పింది కదా, పిల్లల గురించి ఆవిడ కష్టపడుతుంది అది ఇది అని చెప్పి నేను సైలెంట్ అయిపోయా. ఆ వీడియో వైరల్ అయింది, ఆవిడకి ముప్పై వేలు నలభై వేల వ్యూస్ వచ్చాయండి. సో నెక్స్ట్ ఇంకొక వీడియో తీసింది, ఆవిడకి ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు. సో ఇంక ఈ దెబ్బతో మానిటైజేషన్ అయిపోయింది. అంటే నేను ఛానల్ పెట్టినప్పుడు నాకు మానిటైజేషన్ అవ్వడానికి వన్ ఇయర్ పట్టిందండి. అది నేను జనాలకి యూస్ఫుల్ అయ్యే కంటెంట్ పెట్టాను. ఇప్పుడు ఈమె నా మీద వీడియోలు తీసి నా మీద Negative గా స్ప్రెడ్ చేసి నా మీద videos పెడుతుందన్నమాట. సో ఇలాంటివన్నీ నేను అసలు క్షమించనండి. ఈజీగా మనీ రావాలి, ఈజీగా ఉండాలి అని చెప్పి దమ్ముంటే మంచిగా చేసుకోమ్మా, అంతేగాని నీకేదో తోచిన కంటెంట్లో నీకేదో నచ్చినవి పెట్టుకో, నా మీద తీసి పెట్టి నీకేం ప్రయోజనం, నా మీదనే కాదు యూట్యూబర్స్ మీద తీసి పెట్టి ఏం ప్రయోజనం అండి చెప్పండి. మీకు డబ్బులు వస్తాయి, మానిటైజేషన్ అవుతుంది, నాలుగు రూపాయలు వస్తుంది. ఆ బాధతో వచ్చిన, ఎదుటి వాళ్ళు బాధపడితే వచ్చిన డబ్బులు, ఏదైనా కష్టపడితే డబ్బులు రావాలంటారు. ఆ ఎదుటి వాళ్ళు బాధతో వచ్చిన డబ్బులు ఎన్నాళ్ళు ఉంటాయి, ఎన్నాళ్ళు ఉంటాయి, వెంటనే పోతాయి. సో దయచేసి ఇలాంటి పిచ్చి పనులు పిచ్చి చేష్టలు మానుకోండి. మీకు ఆల్రెడీ నాకు తెలిసి అంటే వాయిస్ ఏదో కొంచెం నేను విన్నానండి మొన్న, ఒక ఫార్టీ అలా ఏజ్ ఉంటుంది అనుకుంటున్నా. సో మీకు ఎందుకండి చెప్పండి, ప్రశాంతంగా ఇప్పుడు మంచి మంచి మీకు మీ మా అమ్మ చెప్తుంది ఆవిడకి డబ్బులు అవసరం లేదంటే పేరు అవసరం. పేరు అవసరం అయితే వీడియోలోకి వచ్చి మాట్లాడండి, అంత దమ్ముంటే వీడియోలోకి వచ్చి మాట్లాడండి ప్రశాంతంగా. పేరు కదా మీకు ముఖ్యం, డబ్బులు అవసరం లేదు కదా. మాకంటే డబ్బులు అవసరం, మాకంటే ఫ్యామిలీలు గడవాలి, మీకంటే డబ్బు ఉంది, మీకు ఎందుకు ఇంకా చక్కగా ముందుకొచ్చి మాట్లాడండి. నా ముందుకొచ్చి మాట్లాడమ్మా, నన్ను వచ్చి అడుగు, నా నెంబర్ ఉంది కదా, నా నాది నెంబర్ ఉంది కదా, Business నెంబర్, ఈ నెంబర్ తెలుసు కదా, నేను ఆల్రెడీ యూట్యూబ్లో ఇస్తున్నా. ప్రతి ఒక్కరు నాకు ఫోన్లు చేసి చెప్తున్నారనమాట, జాగ్రత్తగా ఉండండి పిల్లలు ఉన్నారు కదా అది ఇది అని చెప్పి, శారీస్ గురించి మెసేజెస్ కూడా పెడుతున్నారు కదా. సో నా నెంబర్ ఉంది కదా, నాకు ఫోన్ చేసి మాట్లాడు, నీకేమైనా ఉంటే డౌట్ ఏమైనా ఉంటే అడుగు, నేను చెప్తాను. నీకంత దమ్ము ధైర్యం ఉంటే, నీకంత ఇదిగా ఏం చెప్పాలంటే డబ్బుల కోసం కాదు కదా నువ్వు చేస్తుంది, పేరు కోసం కదా. ముందుకొచ్చి మాట్లాడు, నీకు ఇంకా పేరు వస్తుంది కదా, మీ చుట్టాలందరూ చూస్తారు, మీ రిలేటివ్స్ మొత్తం చూస్తారు, నీకు పేరు వస్తుంది. అమ్మాయి గురించి Negative గా స్ప్రెడ్ చేస్తుంటే అబ్బాబ్బాబ్బా అమ్మాయి గురించి Negative గా స్ప్రెడ్ చేస్తున్నావు, ఎంత బాగా చెప్తున్నావు, ఏంటి అసలు నీ ఛానల్ ఏంటి సూపర్ ఉంది, అయ్యో రామ అది ఇది అని చెప్పి ఇంకా పొగుడతారు కదా. ఎందుకు వెనకమాలుండి దొంగలాగా చెప్పడం? ముందుకొచ్చి చెప్పమ్మా, ముందుకొచ్చి చెప్పా ఆంటీ, వెనకమాలుండి చెప్పడం కాదు, ముందుకొచ్చి చెప్పు, ఓకేనా? చెప్పాను కదండి, ఇలాంటి వాళ్ళ గురించి తీయడం పెద్ద టైం వేస్ట్ అనమాట. కానీ నా బాధ మీతో అంతా షేర్ చేసుకోవాలి కదా, సో అందుకే నేను మీతో చెప్తున్నా. ఈ స్ట్రెస్ అంతా కూడా నేను మీతో షేర్ చేయాలి కదా. సో ఆల్రెడీ నేను కంప్లైంట్ చేస్తాను, వాళ్ళు ఆల్రెడీ ఆవిడకి యాక్షన్ కూడా చేసి ఉంటారు. సో ఇంకా నేను ముందుకు వెళ్తాను అనమాట, దీన్ని నేను వదిలిపెట్టను. ఇలాంటివి చీప్ ట్రిక్స్ ప్లే చేసే వాళ్ళు నేను అస్సలు వదిలిపెట్టనండి. ఇంక నేను చెప్పాను కదా నా గురించి ఇంకా పూర్తిగా తెలియదమ్మా నీకు అని చెప్పి. సో నన్ను ఎవరైతే ఇది చేయాలి, మోసం చేయాలి, నన్ను ఎవరైతే తప్పుదోవ పట్టించాలి, ఎవరైతే నా గురించి Negative గా స్ప్రెడ్ చేశారో వాళ్ళందరూ ఇప్పుడు మూసుకొని ఉన్నారు. సో నువ్వు కూడా ఇంకా అలానే ఉంటావని అనుకుంటున్నా, ఉండాలి కూడా, లేకపోతే తప్పదు, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇదండి, ఇలాంటి వాళ్ళు ఉన్నారండి ప్రపంచం మీద, చూసారా? మా మనం చెప్పాను కదా చంపే వాళ్ళని ఇంకా చంపాలని చూస్తూ ఉంటారు అని చెప్పి. సో ఈవిడికే కాదు, ఇంకా నేను చాలామందికి చెప్తున్నాను, ఇలా videos తీయాలి, ఇలా నా మీద నెగిటివిటీ ఉండాలి అని చెప్పి. సో నేను నా పిల్లల గురించి కష్టపడుతున్నా, నన్ను నన్నుగా కష్టపడినివ్వండి. నా గురించి అది అది చెప్పి ఇది చెప్పి మీరు వ్యూస్ సంపాదించుకొని చక్కగా మీ వీడియో ట్రెండింగ్లోకి వెళ్ళేటట్టు చేసుకొని నో యూజ్ అండి. దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు, ఏదో ఒక రోజు ఏదో ఒకటి జరుగుతుంది ఖచ్చితంగా. నా నోటితో చెప్తున్నాను, ఖచ్చితంగా. ఇలాంటి టైంలో నేను ఏది చెప్తే అది జరుగుతుంది అంటే చాలామంది చెప్పారండి నాకు, చాలామంది చెప్పారు మీ ఇన్లాస్ మీ ఇన్లాస్ని శపించు, వాళ్ళకి మెసేజెస్. ఓకే అండి, ఇంకా అన్నీ నేను రిప్లైస్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care.